చదివేందుకే
వీడంతే దిగాడ దిగుతాడు.
ఎట్లనైతే సచ్చేదే పోతే ఎట్లనైతే.
నీకు ఈ కొడుకు వాడ గుణం పడ్డది.
ఓ మమ్మీ నాకు సత్యం
ఎన్ని చెప్పినా ఆయన గుణం మారదు, నీ గుణం మారదు.
ఆయన నా దోస్తే.
ఇక అట్లా ఇట్లా మన సడ్డకుని గుణం మారింది మాగాని వీళ్ళు మా గండానే పుట్టిన కొడుకులు. కొడగా చదువు నేర్చుకోవాలి, తలాత మార్చుకోవాలి. చదువుకున్నోడు నాలుగు కళ్ళవాడు, చదువు రానివాడు గుడ్డివాడురా. ఆగో సత్యదాకా మర్చిపోయింది చదువు ఒక్కటే బిడ్డ. దానికే బాలప్ప ఎక్కిండురా నాయను. పిల్లలు తీసుకొని ధర్మాన బల్లకాడికి కన్న తల్లి బయలెల్లెనమ్మ. నా కొడుకులు జ్ఞానవంతులు కావాలి, తెలివి కళ్ళలు కానీ ఏ తల్లికైనా ప్రేమే ఉంటది. లోకమాయేమి ఎప్పుడు అబ్బబ్బా కలియుగమాయేమి ఎప్పుడు, లోకమాయేమి ఎప్పుడు అబ్బబ్బా కలియుగమాయేమి ఎప్పుడు. యుగమ్మార జగమ్మార కల్లా కలియుగమ్మారే, జగమ్మార జగమ్మార కల్లా కలియుగమ్మారే, యుగమ్మార జగమ్మార కల్లా కలియుగమ్మార.
మారే కలియుగం మారే దయ్యాలంతా కట్టుకొని ఎత్తుకొని వేసుకొని
వెనకడి పెద్ద అచ్చుతోది అచ్చును వాళ్ళు పదముదానే తొవ్వంటి పోతంటే దేవి నోలగలవారే. ఆ లోకమా ఏమి ఎప్పుడు
ఏమి ఎప్పుడు అబ్బబ్బా కలియుగమా ఏమి ఎప్పుడు.
ఈనాటి నాన్నలు
ఈనాటి నా తమ్ముడు, ఈనాటి నా తమ్ముడు గంటరాయ సుత్తరాయ లింగిరాయ సర్దగల్ల లింగిరాయ
ఈనాటి అచ్చుతోది అచ్చును వాళ్ళు సాలసాలంగిలా సాలసాలంగిలా సార్థకాల ఏమీర తమ్ముడా పెళ్లికి పోరా లింగాడ వారి చిన్ను పాయింట్ పెళ్లికి పోతా అంగుతంట పురుకుమనే సూదారు ఎంబడాయ్.
లింగిరాయ లింగిరాయ తమ్ముడా ఓ రామంటే వారేసి చేసుకొని పోతాంటే
వెనకడి పెద్దవలాంత పరముల్ల
వారముల్ల సీరయాటి
వెనకడి పెద్దవాళ్ళంత పదరముల్ల చిన్న సిగిరిండా తొవ్వంటి పోతంటే దేవతోల కనవాడే.
పెద్దవాళ్ళంతా సీరయాటి ముంచుకొని పూలు పెట్టి
ఆ లోకమా ఏమి చెప్పుదు, అబ్బబ్బా కలియుగమా ఏమి చెప్పుదు.
ఏమి చెప్పుదు అబ్బబ్బా కలియుగమా ఏమి చెప్పుదు.
ఈనాటి నా కలి ఈనాటి నా చెల్లెలు,
ఈనాటి నా అక్కలు ఈనాటి నా చెల్లెలు,
ఈనాటి నా అక్కలు ఈనాటి నా చెల్లెలు.
నా కట్టరాయ ముడవరాయ ఓ రంగు ఓ రంగు రెండు మూడు గాజులాయ
ఒక చీర కట్టరాయ, చిన్న చెముడువరాయ, ఓ చెంపకు ఓ రంగు, ఓ చెంపకు ఓ రంగు. రోజుకొక సోకాయ రెండు మూడు గాజులాయ,
రోజుకొక సోకాయే రెండు మూడు గాజులాయే,
రోజుకొక సోకాయ రెండు మూడు గాజులాయ, చిన్న చిన్న మచ్చలాయ, చిన్నై పదహారేళ్ళ పొల్లేమో పసివిల్ల తల్లాయ,
సోకాయ గాజులాయ మచ్చలాయ గుత్తలాయ పసిపిల్లలు తల్లాయ
పదారేళ్ళ పల్లెమో పసిపిల్లకు తల్లాయే.
పదహారేళ్ళ పొల్లేమో పసివిల్ల తల్లాయ.
పొల్లేమో తల్లాయ ఇంటికి రామంటే ముల్లాయ పిల్లాయ బిడ్డ పోతే
తల్లిగారింటికి బిడ్డవో రామంటే నెత్తిల ముల్లాయ, సంకాల బిల్ల బస్టాండ్ల బిడ్డ పోతే ఎక్కటోడు ఎక్కనీయడు, దిగటోడు వాడు దొబ్బ వీడి దొబ్బ ముందర సింగులు శివాయే.
దిగనీయడు
ఏమి చెప్పుదు అబ్బబ్బా కలియుగమా ఏమి చెప్పుదు.
ఆ లోకమా ఏమి ఎప్పుడు, అబ్బబ్బా కలియుగమా ఏమి ఎప్పుడు.
లోకమా ఏమి చెప్పుదు అబ్బబ్బా కలియుగమా ఏమి చెప్పుదు.
అటువంటి బల్లబేటి గర్జనమ్మ దండము దండము గురువారా రామో దండము చూడరయ్యా రామా.
పల్లె పంతులయ్యా దండానికి మారుదండం పెట్టిండే. అమ్మా నువ్వు నాకు దండం పెడుతుంటే నీ కొడుకు వాళ్ళకు దండం పెడుతుండేందమ్మా.
అడుగుతా చింటూ మమ్మీ దర్తద నడి నడి అన్నాడు.
మమ్మీ
మేము గిడిదండం పెడతాను గడుదండం పెడతాను ఏంద్రా
అరే సారు దండం పెడితే ఏమవుతుంది?
చదవత్తది.
సారు దండం పెడితే ఒక్క చదువు ఒకటే వస్తుంది. వీళ్ళందరూ దండం పెట్టిన అనుకో పొద్దుగాల మనిషికో 10 రూపాయలు ఇచ్చినాక
వీళ్ళు బాగానే మంది ఉన్నారు, 500 మంది ఉన్నారా?
మంచిగా మోరంచపల్లె వేనాక టీలు టిఫిన్లు చేయవచ్చు.
ఎప్పటికి వీనికి బొక్క తిప్పలే,
మేము కూడా మొరంచపల్లికి రావాలని ఏం పడి
ఎప్పటికి బొక్క తిప్పలేనారా?
ఇట్లా ఎట్లా?
సార్ నమస్తే సార్.
ఊరోడు పోవడని వీడి కొల్లంత కొవ్వే ఉన్నట్టున్నది.
సార్ నమస్తే
బిడ్డా
అది ఇక్కడికి వస్తాందిరా.
నీ పేరేం పేరు నానా?
సార్, నా పేరు అరిబంతి రాజు.
మీ తమ్ముని పేరు?
నా పేరు పూబంతి రాజు.
మీ చెల్లె పేరు?
నా పేరు పుష్పరాణి.
బిడ్డా మీరు సిడౌన్ అంటే కూర్చో.
అందరు పాటలు ఉన్నారు.
అంటే ఒక్క సీట్ లేదు కదా సార్.
వాళ్ళందరికీ సీట్లు వేసి నాకు మాకు వేయలేదు అనుకుంటారా? వాళ్ళందరూ ఇంటర్ మంటర్ మంటర్ చదివారు.
అంతే కదా.
సార్ నేను కూడా బియ్యం బుక్కి బియ్యం పాస్ అవుతా.
అయితే బిడ్డ నీ ఒళ్ళంతా కొవ్వే ఉన్నది, నేను ఓతి ఊరు సగానికి సరిపోతావు, కూర్చోవాలి. సిడౌన్
కారపొడి బుక్కి కంప్యూటర్ కొట్టురా.
కూర్చోవాలి. బుజ్జమ్మరా
ఏంది ఏం చేయాలి? వాడు చెబుతానవా?
ఎట్లా రా, ఎట్లా కూర్చుంటారు? ఇడవనంటే మంచిగా కూర్చోవాలి.
అయ్యో నువ్వు కూసోమంటే ఇట్లనే కావచ్చు అని అనుకున్నా.
Sit right.
అంటే
అంటే చక్కలు ముక్కలు పెట్టుకొని కూర్చోవాలి.
ఓకే అక్కలు ముక్కలా సార్ నెత్తిందో కొట్టకు నాకు పిచ్చిలేస్తుంది.
అక్కలు ముక్కలు, చక్కలు ముక్కలు. వారికి కాంచన గంగ అయినవు బిడ్డా. మీ అమ్మ నీకు బల్బం కొనియలేదురా?
పలక కొనిచ్చింది సార్.
ఏం చేశారు బిడ్డా?
పక్కలేసుకొని వండుకుంటే అంత పిచ్చలు పిచ్చలు వలిగింది.
బిచ్చలు బిచ్చలే,
బిచ్చలు బిచ్చలు బిచ్చలారు.
బిచ్చలు బిచ్చలు. అటెండరు
ఓ
పలకాలు ఇటు ఇయ్యరు బిడ్డ, పలకలేరి.
ఒక్క నిమిషం లైన్లో.
వానికి ఎవడు ఫోన్ చేసిండో లైన్లో నువ్వు అంటాడు.
అరే పలకలు దొరకవద్దురా, కనీలు కనీలు అంటాను.
వచ్చా
3 ఇయర్ సార్.
ఇగో బిడ్డ, ఇగో
ఒక్క దాంట్లో ఇద్దరు రాసుకోరు.
ఇగో చెల్లె ఇలా రాసుకో
ఇగో
బిడ్డ.
లేకున్నా
ఇగో కొత్త పరదా,
అరిబంతి రాజా,
సార్.
కొత్త పరదా.
మీ అమ్మ మీకు బల్బం కొనియలేదారా?
బల్పం కొనిచ్చింది సార్.
ఏం చేసిరు బిడ్డ?
రాంగ ఆకలైతే తినుకుంటా వచ్చేసా.
ఏం చేయాలి? తీర్థాలు బెండ అనుకున్నావు.
అవును సార్. మరి నెత్తిన కొట్టకు
అరే
ఇగో సార్, వీని పానం మంచిగా లేదు, వీని కొట్టకు, జ్వరం వచ్చింది వానికి.
సారు సారు నన్ను కొట్టకురి, రేపు నీకు అంగుర పండ్లు తెస్తా.
ఏంటిది?
అంగుర పండ్లు, అంగుర పండ్లు తెస్తా,
ఇంకా మిన్నెడు పాండు అంటలేవు
ఏం పనులు చేస్తావు బిడ్డ?
అంగుర పండ్లు తెస్తా సార్కు.
ఏ బిడ్డ,
అంగుళ పనులా?
సార్. మీది ఒక్క బల్పం ఇయ్యరా
అరే బల్పాలు
సార్ ఎన్ని నచ్చుకుంటే అదే నచ్చుకుంటుంది.
ఈ మూడు మరి ఎవరి సైజు బట్టి వాళ్ళకి
ఇగో ఎవరి సైజు వాళ్ళకే తీసుకో.
సార్? ఇది ఏం కంపెనీ?
అది టాటా కంపెనీ.
అది టాటా కంపెనీ.
అమ్మ కంపెనీ ఎప్పుడు వస్తుంది మరి?
అమ్మ కంపెనీ.
అమ్మకో కంపెనీ ఉంటే అది వచ్చే.
సారే మంచోడు అనుకోవాలి. పలకలేదంటే పలకిచ్చిండు, బల్బం లేదంటే బల్బం ఇచ్చిండు. రేపు నా పెళ్ళం లేదంటే మన మరదలు ఇస్తాడు కావచ్చు నాకు.
ఇప్పుడే బల్లెకి వచ్చింది, ఇప్పుడే మరదల కాడికి పోతావు వచ్చే.
అట్లా అన్నావు అనుకో, ఉన్న 4 ఎకరాలకి ఎసరు పెడతాడు, మళ్ళీ వచ్చాడు.
బిడ్డ, నల్లటి బోర్డు మీద తెల్లటి అక్షరాలు నేను ఏది చెప్తే నీకు అది రాసుకోవాలి నానా.
సార్ రాత్తం సార్. గడ్డి మీకు వచ్చినావు మరి
ఓం నమో నారాయణ మహా.
నీ చదువుపాడుగా నేను మా అవ్వనిచ్చిపెట్టి మా అయ్యనిచ్చిపెట్టి ఇంత దూరం అతను గంత పొడుగు పెడతావు.
ఎంత పొడుగురా, విచ్చలు విడిగా చెప్పమంటున్నావా?
ఇప్పుడే అలవాటుగా ఆడితే ఒక్కొక్క అక్షరం చెప్పాలి.
ఏమన్నా ఏమన్నా
దేనికి అలవాటు అవుతానవురా
చదువుకు సార్. నీ అసలు 12 మంది కొడితేనే కాయగాసేది, నువ్వు కొడితే నాకేమవుతుంది సార్?
బిడ్డ?
స్టేషన్లో కొట్టిండు.
ఓం ఓం నమో నారాయణ మహా.
ఓం నమో. మీరు చదవరారా?
చదువుతున్నావు అన్నయ్య, నేను వెనక వస్తాం కదా.
నేను సిఐకి భయపడలేదు.
వాళ్ళు లోపల లోపల చదువుతారు.
సరస్వతి.
ఓ జరుగుతుందా?
చెల్లె కాదురా గాడిద, చెల్లెరా గాడిద.
చెల్లెల్లో అంటారని
పిచ్చిలెత్తాను ఇలా అంజ కొడుకు.
అయితే నా క్లాస్మేట్స్ అనుకున్నా నేను.
నీకు
చదువుకోపోలే పాపం.
రఘువ సందు రఘువ సందు.
గోడ దాడితే గొల్లల సందులు.
ఏ సందు చూసిన వాళ్ళు వచ్చే
డోలు కొట్టుకుంటూ వచ్చిన సార్ అందరికన్నా ముందుగా వచ్చి డోలు కొట్టుకుంటా సార్ నీకు ఎన్ని వస్తాయి?
బిడ్డ, మీకేమన్నా సీసపద్యాలు వస్తాయారా? నాకు 101 వస్తాయి బిడ్డ.
100 పక్కకు నీకు ఒకటి చెప్పు.
ఊకుడు కాదు, పక్కకు పెట్టి పెట్టి అనాలి.
ఊరు పక్కకు పెట్టువాను.
ఓకే.
నాగలి పట్టే రైతన్నా,
నాగలి పట్టే రైతన్న పలకా బలపం సారు, నాగలి పట్టే రైతన్న వచ్చి పలకా బలపం పడితే వ్యవసాయం నీ మరదలు మిండెడ చేస్తా.
పలకా బలపం బట్టన్నా. ఎవరు చేస్తారు రాళ్ళు వచ్చే?
ఈ నడిపి
వానాకాలము వానలు,
వానాకాలము వానలు.
ఎండాకాలము ఎండలు.
ఆగురు పలక నిండింది.
చెప్పిగా మళ్ళీ తిర్ర ఆ పక్క నిండింది.
చెప్పుర్రిగా
వానాకాలము వానలు,
దరిద్రం మంచిగా దరిద్రం కాల్చుకుంది.
అదే మీరవా?
ఏ
ఓరు వారు నీ చెప్పు నిండిందిరా.
నాది ఇప్పుడే నిండింది అన్నయ్య.
ఏ శ్రీకాంత్ శ్రీకాంత్
వానాకాలము వానలు,
వానలు కొడితే పంటలు వండును.
అట్లా వానలు కొడితే పంటలు వండును.
ఎండాకాలము ఎండలు.
ఆగు కుదిరిచి రాస్తాను ఇప్పుడు. ఎండాకాలం ఎండలు
అదేం రాసుర్రా?
వారు గదేం రాసులు
సార్.
అదేం రాసుర్రా?
వచ్చే, గదేం రాసులు వచ్చే మంచి అవసరం రాయి
అయితే కుదిరిచ్చి రాస్తాను సార్.
అంటే పండుకొని రాత్రి కుదిరిచ్చి రాస్తావా?
అయితే ఈ రైటింగ్ ఎక్కడ చెప్పన్నా, చిన్న పోరగాళ్ళు బయలుదే పోరా అని తోలిపోతారు. అవ్వాయి పని పోయి వచ్చేవారు వీళ్ళు మళ్ళీ మధ్యాహ్నం బడికి పోరు. వచ్చే వరకు రోడ్డు మీద వండుకొని ఊ ఈ
సార్ చెప్పండి.
ఎండాకాలము ఎండలు,
ఎండాకాలము ఎండలు,
ఎండిన ఆకులు కుప్పలు.
ఎండిన ఆతులు కుప్పలు. నీ చదువు పాడుగాని నీకెవరైనా ఒకరిచ్చింది నీ తండ్రి పిల్ల నీ
ఇక మీకు చదువురాదు రే, ఎటు దాడుతున్నావు బిడ్డ, మీకు చదువురాదు. ఇక ఈ ఊళ్ళో బర్రగా అయిపోరు నైన్ పక్కన లుచ్చే. ఎప్పుడు రా అల్లల్ల బడిలోనా వల్ల చదువుకుంటా ఉన్నారు బడిలోనా వాళ్ళ పిల్లలే. గది గది గురువు ఎదిరకున్న పాఠమైనా చాలు.
వారి కాళ్ళగజ్జలు గట్టిగా బాడుతావు.
దారుతాయి మోపున.
గది గది గురువు ఎదిరకున్న పాఠమైనా చాలు.
గురువు చెప్పిన గుణ పాఠమైనా గుర్తుగానే వేస్తారేమో గురువు చెప్పిన గుణ పాఠమైనా.
తిరిగా.
ఆ కొడుకు వారి మంది రాదు, ఆ కొడుకు భూమంతి మహారాజు, బిడ్డ పుష్పరాణి వరానా పుట్టిన పిల్లలు కాబట్టి పొద్దున చెప్పిన పద్యం సాయంత్రం అప్ప చెప్తారు, సాయంత్రం చెప్పిన పద్యం పొద్దున అప్ప చెప్తారమ్మా. గది గది అటకొని మళ్ళా రోజు
ఓ శంకర్గా మెల్లగా మెల్లని మొన్ననే గర్భసంచి ఆపరేషన్ అయింది.
మొగోళ్ళకు ఉంటుందిరా.
నీకేమనిపిస్తుంది లంజ కొడుక?
ఓయా ఓయా
శంకర్ ఆడదా అరగర్భ
తొట్రాయన చూసిన కానీ నువ్వు ఆగుతలేవు లంజ కొడుక.
అబ్బా అత్తగా నా పెళ్ళం లెక్కున్నావు
ఆయన గట్లే అంటాడు, నన్ను చూస్తే ఆయన పొంగులు పొంగుతాడు, నన్ను చూస్తే ఆయన పొంగులు పొంగుతాడు, నన్ను చూస్తే అది కాదురా.
అంటే నిన్ను కూడా ఆయన పెళ్ళం అనుకుంటాడా?
గది గది అట్లకొని మళ్ళా రోజు గది గది అట్లకొని మళ్ళా రోజులైనా
వీడు ఎక్కడి పట్టుకొచ్చినావా? వీడు ఎవడు వీడు?
సింగులు బాగా నింపుతాడు, సింగులు బాగా నింపుతాడు.
వాడు వీడు బాగాలేదు. ఓరు వారు తప్పులు దారినావు అనుకో, నీ బుడ్డ దిగింది అనుకో, నువ్వు దేనికి అక్కర రాకుండా పోతావు నాయన.
ఇంక అనెత్తుకోపోవాలి.
మెల్లగా ఎగురు.
ఓరి వారి నారే నాకు తెలియదారా?
గదే గదే మొన్ననే దారిపడ్డావు బిజ్జు, ఆటోలు వేసుకుని వచ్చిన నేను.
మొరచ బాగోతుంది.
ఆ కొడుకు వారి మంది మహారాజు, ఆ కొడుకు భూమంది మహారాజు బడికి పోతారు, ఇంటికి వస్తారు, తల్లి చేత తింటున్నారేమో. అట్లా కొన్ని రోజులు
చదివినప్పుడు 6 ఏళ్ల పిల్లలయ్యిండు. అగో ఎంటెండ పిల్లలు మాత్రమే గోరు 2 ఏళ్ళ చదువు అప్పుడు 7 ఏళ్ల పిల్లలయ్యిందమ్మా. 7 ఏళ్ళ పిల్లలే అమ్మా. ఆ రోజు చూసినవా ఆదివారం రోజు బడికి సెలవు అమ్మా, ఇవాళ బడి లేదు అన్నారు. కూడా ముగ్గురు పిల్లలకు అన్నము పెట్టింది హైమావతి. తల్లి సంబరాన్ని చెప్పలేమి లేదు, నా గుడ్డు పేరు దూరమైంది, కన్న పేరు దగ్గర అయిందమ్మా. ముగ్గురు పిల్లల పక్కల ఎత్తుకొని పండుకుంటుందమ్మా.
నిదురమ్మ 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 కదిలేవేగము రావమ్మ నిదురమ్మ. గుడ్డలు దళాలెల్లనా గోడదా ఉన్నదమ్మా. బతుకులు దళాలెల్ల తల్లి
నిద్రమ్మ కదిలే వేగం రావమ్మ నిద్రమ్మ.
తల్లి వండుకుంటుంది,
గుండెలో
తల్లి పక్కల పిల్లలకు
పిల్లలైనా
పండుకుండే పిల్లలకు
ఉండే పిల్లలు నిద్ర పడ్డ పాయనమ్మాయి.
పెద్ద కొడుకు
తల్లి వండుకుంటాను చూసినవా, పెద్ద కొడుకు హరి బంతి రాజు నిద్ర పడ్డ పాయనమ్మా. దిగులు పోయి బాలుడు సిగ్గున్నానే లేచినాడా. అలలలలలలలలలలే. హరిబంతి రాజు చూసినవా ఏమనుకున్నాడు, ఇలా ఆదివారం రోజు నాడు మా తల్లి వండుకున్నది, ఇలా నేను పోయి మా తల్లి లేచింది అనుకో నన్ను ఆట ఆడనీయదని నేను పోయి అలా ఆటాడుకున్నాను కావాలనుకున్నాడమ్మా. ఇవాళ నేను ఒక్కని పోతేనే ఆట అవుతుందా, నా తమ్ముడు భూబంతి రాజు ఉన్నాడు, నా తమ్ముని భూబంతి రాజు లేపుకపోయి నా తమ్ముని తీసుకుపోయి ఆట ఆడుకుంటాను అనుకున్నాడమ్మా. అమ్మమ్మా ఓరి తమ్ముడా పూబంతి రాజా, ఇలా మన తల్లి వండుకున్నది, మనం తలుపు తీసుకొని మనం ఆటకెళ్ళిపోదాం రారా.
అమ్మమ్మా పిల్లగాడు చూడు భూపతి మహారాజు అన్న ఆట పోదాం అన్ననాడు మన తల్లి లేస్తామన్న ఆట పోని ఏది అన్నప్పుడు ఆ పిల్లగాడు ముందుకు 3 అడుగులు లేచిన భూపతి మహారాజు ఒక మాట అన్నాడు. అన్న ఒంటిగా భోజన శృంగారం 10 మంది ఆట శృంగారం అన్నారు. మన తోడు పుట్టింది ఒక్క తల్లి గర్భంలో 3 చెక్కలై జన్మించడం అన్నా మనం ఇద్దరు ఆట పోతాం అన్నావు, మనతోటి మన సెల్లను మనం వెంట తీసుకుపోదాం అన్నాడమ్మా.
ఆ అన్నదూడు అని మంది మారదు పూబంతి మారదు వచ్చి చెల్లెను ఆ చెల్లె పుష్పరాన్ని లేపుకున్నారు. చెల్లెలా మనం ఆట పోదామని చెల్లెను తీసుకున్నారు. ఆ రాను రాను కడ దర్వాజ కాడికి వచ్చారమ్మా.
ముగ్గురు పిల్లలు చూసినవా తలుపు గొల్లం కాడి గజ్జలు రాయ్యో. తమ్ముడా పూబంతి రాజా, ఓ చెల్లె పుష్పరాణి, తలుపు నిందిత్త చెల్లెలా?
అన్నా నేను ఇత్తనే.
అన్నయ్య నేను తీస్తాను అన్నయ్య గొల్లం.
తలుపు తీత్తనని మూడు సైగలు చేసి తలుపు గొల్లం పట్టుకున్నారా అయ్యో.
ఆ ముగ్గురు పిల్లలైనా నేనేది 1 2 3 దెబ్బలు కొట్టింది పిల్లలు. ఆ తల్లికి చూడు యమలోకాన యముడు గాయమవుతాడు, శివుడా ఇంపబడ్డనమ్మా. తల్లి హైమావతి దేవికి కళ్ళల్లో యమదూతలు కలువెలగబట్టేనా. తల్లి జీవికి పాల పాశం వేసి పట్టి గుంజబట్టేనమ్మా. ఆది నారాయణుడా నారాయణ, ఆది నారాయణుడా నారాయణ, తల్లి హైమవాతి హైమవాత పండుకున్న తల్లికైనా తల్లికైనా
పండుకున్న తల్లికైనా తల్లికైనా
నేను కళ్ళ వచ్చినది అమలారా.
అమలారా
యమలార కళ్ళ చూసే కళ్ళ చూసే
ఆ యములార కళ్ళ చూసే కళ్ళ చూసే
అయ్యనా యములారా యములారా,
అయ్యో నా యములారా యములారా
నా జీవి గుంజకుంది ఓ నాయనా,
నా జీవి కొంత కొంది ఓ నాయనా
పిల్లలు చిన్నోళ్ళ నానా యములారా.
పిల్లలు చిన్నలు నానా యములారా.